చెన్నూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అంగరాజిపల్లి ప్రభుత్వ ప్రాథమిక దవాఖానాలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఈ శిబిరం ప్రచార పోస్టర్ను డాక్టర్ ఐత కృష్ణతేజ, ఏఎన్ఎం సిబ్బంది, ఆశా వర్కర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు లయన్ జాడి తిరుపతి, కార్యదర్శి లయన్ సౌడం శ్రీనివాస్, కోశాధికారి lion Nimmala Sagar, zone chairperson Modugupuram Venkateshwar, eye camp chairperson lion Katta Sadanandam, co chairperson lion Kumbham Mallikarjun Reddy, lion Bellampalli Nagaraju, lion Jakkula Satyanarayana, lion cops Pratap Singh, NM Satish తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ మాదేకర్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ చెన్నూరు వారి ఆధ్వర్యంలో 22 తారీఖు సెప్టెంబర్ సాయిరామ్ ఫంక్షన్ హాల్, మంగళ బజార్ రోడ్లో నిర్వహిస్తున్న ఉచిత I camp అంటే జనాలందరూ ఉపయోగించుకోవాలి. మన ఆశాలు, మన ఏఎన్ఎంలు కూడా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. ఇంత మంచి అవకాశం మనకు చెన్నూరులో అందుబాటులో ఉంది. జనాలందరూ ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అండ్ వాళ్ళకున్న కంటి సమస్యలన్నీ పోగొట్టుకునే విధంగా వ్యవహరించాలని కోరుకుంటున్నాను.
Thank you sir. ఏదైతే మాకు ఇంత ఘనంగా మాకు రిసీవ్ చేసుకొని ఇవాళ చెన్నూరు లయన్స్ క్లబ్ మాతో పాటు సేవకులుగా మేము ఏ టైంకి వస్తే ఆ టైంకి వచ్చి సేవలు అందిస్తున్న ఏఎన్ఎం సిబ్బంది, ఆశా సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ మానవ సేవయే మాధవ సేవ. ఏదైతే ఈ వృత్తిలోకి రావడం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే దేవునితో సమానంగా పూజించే వ్యక్తులు ఉన్నారంటే అది ఏఎన్ఎం, ఆశా, డాక్టర్స్, ప్లస్ ఉపాధ్యాయులు. మరి ఇవాళ మీరు ఆ దేవుని రూపంలో ఉన్న మాతలు మీరు కాబట్టి ఆ మాతలు మీరు ఏదైతే ప్రతి ఏ సమస్య వచ్చినా కూడా తల్లి లెక్క రిసీవ్ చేసుకొని వాళ్ళ గోలిచ్చి పంపించే మీరు. అదేవిధంగా మేము 2 సంవత్సరాల నుంచి చేస్తున్న మా సేవలకి మాతో పాటు మీరు కూడా సేవలు అందిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఏదైతే ప్రత్యేకంగా మీరు ప్రతి ఇంటికి వెళ్తారు, ప్రతి లిస్టు మీ దగ్గర ఉంటుంది కాబట్టి దయచేసి మీరు అన్యథా భావించకుండా ఈ క్యాంపును మన క్యాంపుగా మన కుటుంబ సభ్యులను అనుకొని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పి తీసుకొచ్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి నేను కోరుతూ ధన్యవాదాలు. Thank you. మాకు 20.